హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను తోటకూర కాడలు చిక్కుడుకాయ ఫ్రై కలిపి చేస్తున్నాను. ఇంకా రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలాంటి ఫ్రై మీరు చేసుంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నేను చేసిన ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది, కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా పావు కేజీ చిక్కుడుకాయలు, తోటకూర ఒక కట్ట కాళ్ళు అనమాట. ఇవి లేతగా ఉన్నాయి. 2 ఉల్లిపాయలు నీట్గా కడిగి కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ఈ కర్రీకి చిన్న స్పూన్తోనే 4 స్పూన్స్ వేసుకోండి, ఎక్కువగా ఏం పట్టదు. ఇది వెజ్ కర్రీయే కాబట్టి ఎక్కువగా ఏం అవసరం లేదు. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా నేను పొడవుగానే కట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయలు వేసేసుకొని దానిలో ఇప్పుడు జీలకర్ర మాత్రమే వేస్తున్నాను, తాలింపు గింజలు వేయట్లేదు. జీలకర్ర వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాము. కాస్త కలర్ మారితే సరిపోతుంది, మరీ డీప్గా అవసరం లేదు. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఇలాంటి హెల్దీ ఫుడ్ తింటూ ఉండాలి. పీచు పదార్థం మన బాడీకి చాలా హెల్ప్ అవుతుందండి. హెల్దీగా ఉండడం కోసము చాలా చాలా యూజ్ అవుతుంది. ఇలా వారంలో ఒక్కసారైనా ఆకుకూరలు తింటూ ఉండండి. ఆకుకూరలతో పాటు కూరగాయలు కూడా మిక్స్ చేసి వండుకుంటే డబుల్ క్యాలరీస్, విటమిన్స్, ఇంకా మనకు కావాల్సిన పోషకాలన్నీ వస్తూ ఉంటాయి. నేను అందుకే ఇలా కాంబినేషన్ కర్రీస్ చేస్తూ ఉంటాను, మా పిల్లలు కూడా తినడానికి వీలుగా ఉంటుందని చెప్పి. ఇంకా వేసేసుకొని 2 చిక్కుడుకాయలు, తోటకూర కాడలు 2 ఒకేసారి కలిపి కడుక్కున్నాను అనమాట. కడిగేసుకొని ఇంకా చక్కగా కళాయిలో వేసేసుకుంటున్నాను. వీటితో పాటు పసుపు ఒక 1 స్పూను, సాల్ట్ కూడా ఒక 1 స్పూన్ అంత వేస్తున్నాను. మీకు మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి. స్పైస్ని బట్టి కారం, టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా హెల్దీ కాంబినేషన్స్ కర్రీస్ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, మీకోసం చేస్తూ ఉంటాను. ఇంకా వెరైటీ వెరైటీ ఫుడ్స్ కోసము, వంటల కోసము నాకు కామెంట్స్లో చెప్తే నేను చేస్తాను. నేను చేసే రెసిపీస్ కూడా ఇలా నేను చేసిన విధంగా చేయండి, ఫాలో అవ్వండి. మీకు ఎలా వస్తున్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి మీకు ఎలా అనిపిస్తుందో. ఇంకా పసుపు ఉప్పు వేసేసుకున్నాను. వేసేసుకొని చక్కగా అలా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకొని 15 మినిట్స్ కదిలించకుండా మగ్గించుకోండి. అప్పుడు సూపర్గా మగ్గుతాయి. ఇంకా లేతగానే ఉన్నాయి కాబట్టి చిక్కుడుకాయలు తోటకూర ఇంకా ఈజీగానే మగ్గిపోతాయి, ఇబ్బంది ఏముండదు. మూత పెట్టి లో ఫ్లేమ్లో చక్కగా 15 మినిట్స్ మగ్గించేసుకుందాము. మగ్గించుకున్న తర్వాత టెక్స్చర్ చూపిస్తాను నీట్గా మీకు ఎలా ఉంటుందో. ఇప్పుడు మూత తీసి చూద్దాము. 15 మినిట్స్ అయిపోయింది. చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. మనం ఇంకా వాటర్ వేయని అవసరం లేదు, ఇది ఫ్రై కాబట్టి ఇంకా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. కొబ్బరి కారం పొడి అనమాట, నా దగ్గర ఎప్పుడు ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది. ఎండు కొబ్బరి ఎండుమిర్చి కలిపిన కారం పొడి, ఇంకా అది ఒక 2 స్పూన్స్ వేసుకుంటే ఇంకా ఈ ఫ్రైకి ఇదే హైలైట్ టేస్ట్ అనమాట. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. చిక్కుడుకాయ తోటకూర కాడల ఫ్రై నచ్చని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చపాతీలో అయినా సైడ్ డిష్కైనా సూపర్ యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.